మన భారతదేశంలో ఉన్నటువంటి టాప్ 10 ధనవంతమైన దేవాలయాల గురించి మీకు తెలుసా? అవేంటో చూడాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 10 సిద్ధి వినాయక temple. ఈ temple ముంబైలో ఉంది. ముంబైలోని సిద్ధి వినాయక ఆలయం సెలబ్రిటీల ప్రీతితో 125 కోట్లకు పైగా డొనేషన్లు, బంగారం డిపాజిట్లతో వెలుగొందుతోంది. నెంబర్ 9 జగన్నాథ temple. ఈ temple ఒడిశాలో ఉంది. పూరిలోని జగన్నాథ ఆలయం 150 కోట్లకు పైగా విలువైన ఆస్తులు, వేల ఎకరాల భూములు, ఆభరణాలు, వజ్రాలు సంపదను ఆరాధనగా మార్చేస్తున్నాయి. Number 8 Kashi Vishwanatha temple. ఈ temple ఉత్తరప్రదేశ్లో ఉంది. వారణాసిలోని కాశీ విశ్వేశ్వరాలయం 100 కోట్లకు పైగా ఆదాయం. దేవస్థాన పునర్నిర్మాణ ప్రాజెక్టులు, ప్రభుత్వ మద్దతుతో ఇది కొత్త వెలుగు చూస్తోంది. నెంబర్ 7 శబరిమలై temple. ఈ temple కేరళలో ఉంది. శబరిమల కేరళలోని అయ్యప్ప స్వామి ఆలయం 245 కోట్ల విలువైన డొనేషన్లు, ఆభరణాలు, ఆన్లైన్ కానుకలతో ఆదాయం పెరుగుతోంది. నెంబర్ 6 వైష్ణోదేవి temple. ఈ temple జమ్మూ కాశ్మీర్లో ఉంది. జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం 500 కోట్ల వార్షిక ఆదాయంతో ఉంది. పిల్గ్రిమ్స్ పాదయాత్రతో వచ్చే ప్రేమతో పాటు బంగారం, భూములు కూడా ఉన్నాయి. Number 5 golden temple. ఈ temple పంజాబ్ లో ఉంది. అమృత్సర్లోని హర్మందిర్ సాహిబ్ లేదా గోల్డెన్ temple అని దీన్ని అంటారు. ప్రతి భాగం 24 క్యారెట్ బంగారంతో మెరిసే ఈ ఆలయం సంవత్సరానికి 500 కోట్లకు పైగా ఆదాయం పొందుతోంది. Number 4 Shirdi Saibaba temple. ఈ temple మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలోని షిరిడి సాయిబాబా ఆలయం 1800 కోట్ల విలువైన బంగారం, వెండి, నగదు దాతలు సమర్పిస్తూ ఉంటారు. రోజువారీ హుండీ ఆదాయం కోట్ల రూపాయలనే చెప్పవచ్చు. నెంబర్ 3 గురువయూర్ temple. ఈ temple కేరళలో ఉంది. కేరళలోని గురువయూర్ ఆలయం 2500 కోట్ల విలువైన ఆస్తులతో నిత్యం వేలాది మంది భక్తుల ఆదరణ పొందుతోంది. భూములు, బంగారం, వెండి, ఆభరణాలు అన్ని ఆలయ ఖజానాను ముంచేస్తున్నాయనే చెప్పవచ్చు. నెంబర్ 2 పద్మనాభ స్వామి temple. ఈ temple కేరళలో ఉంది. తిరువనంతపురం పద్మనాభ స్వామి ఆలయం 125 లక్షల కోట్ల విలువైన పురాతన సంపద అయితే ఉంది. భూగర్భ భద్రగుహల్లో బంగారు విగ్రహాలు, వజ్రాలు, పురాతన ఆభరణాలు దాచబడ్డాయి. ఇక చివరగా మనం చూసుకున్నట్లయితే నెంబర్ 1 తిరుమల వెంకటేశ్వర స్వామి temple. ఈ temple ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దాదాపు 2.5 లక్షల కోట్ల విలువైన ఆస్తులు అయితే ఉన్నాయి. హుండీ ద్వారా రోజు కోట్ల రూపాయలు వచ్చేవే కాదు, వేల కిలోల బంగారం, వేల కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు, వేల ఎకరాల భూములు కూడా ఉన్నాయి. ఇవి కేవలం ఆస్తుల కోసం కాదు, సమాజ సేవ, విద్యా సంస్థలు, ఆసుపత్రులకు దేవాలయాల సేవ అంతా ఇంతా కాదు. ఆధ్యాత్మికతకి తోడు ఆర్థిక శక్తి కలిగిన మన దేవాలయాలు భారతదేశ గర్వంగా చెప్పవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఒక్క షేర్ చేయండి. అదేవిధంగా ఈ temples లో మీరు ఎన్ని temple విజిట్ చేశారో కామెంట్లో టైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా RUNTV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శాలిని ప్రియ.